Hi friends, Pawan Kalyan గారు ఎట్టకేలకు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ సంఘటన మీద స్పందించారు. మొన్న మధ్య కడపకు పవన్ కళ్యాణ్ గారు వెళ్లారు. ఒక సంఘటన జరిగింది, వెళ్లారు, పరామర్శించడం కోసం వెళ్లారు. అయితే పవన్ కళ్యాణ్ గారు బయటికి రాగానే అక్కడే ఉన్నటువంటి రిపోర్టర్స్ లో ఒకరు అడిగారు, సార్ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు సంబంధించిన సంఘటనకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి రిపోర్టర్ అడిగితే, ఒక రకంగా ఆ రిపోర్టర్ మీద పవన్ కళ్యాణ్ గారు కాస్త కోప్పడ్డారు అని చెప్పి చెప్పలేను, కానీ కాస్త అసహనాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఏమన్నారంటే, ఇది సమయము సందర్భమా ఆ ప్రశ్న అడగడానికి? ఇక్కడ నేను దేనికోసం వచ్చాను, ఇక్కడ ఏం జరుగుతోంది, దానికి సంబంధించిన ప్రశ్నలు ఏమన్నా ఉంటే వెయ్యండి. ఇక సినిమాలు అనేది సపరేట్ చర్చ, అసలు దానికి సంబంధించి ఇక్కడ మాట్లాడకండి, ఇది వేరే విషయం ఇక్కడ జరుగుతున్నది అని చెప్పి దాటవేసే ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ గారు చేశారు. అక్కడేం మాట్లాడలేదు. నిజానికి ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడకూడదు, కరెక్టే అనుకుందాం. కానీ సంఘటన జరిగి దాదాపు మూడు వారాలు కావస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన స్పందన ఆ విషయానికి సంబంధించి తెలియజేయకపోయేసరికి ప్రజల్లో కూడా అండి, అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్లోనూ అలాగే సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వాళ్లల్లోనూ ఒక రకమైన అసహనం లాంటిది అయితే ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీలో పెద్ద తలకాయ లాంటి చిరంజీవి గారు ప్రతిస్పందించకపోవడము, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడము, ఇదంతా కూడా అండి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు సంఘటన జరిగినటువంటి రోజు, అంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయినటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి మాట్లాడతారని, అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఫుల్లుగా మీడియాలో అయితే ఊదరగొట్టారు. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. చిరంజీవి గారు కూడా అసలు ప్రతిస్పందించకపోవడం మనం గమనించవచ్చు. ఇంటికి పిలిచారు చిరంజీవి గారు, భోజనం పెట్టారు, ఓ ఫోటో దిగారు, పంపించారు చిరంజీవి గారు. అలాగే నాగ నాగబాబు గారు కూడా అంతే, పిలిచారు ఇంటికి, కూర్చోబెట్టారు, ఒక ఫోటో దిగారు, పరామర్శించారు, ఏం కాదులే మేము ఉన్నాంలే అని చెప్పి ఏదో చెప్పారు, పంపించారు. కానీ గట్టిగా ఖండిస్తూ మాట్లాడడం కానీ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పెట్టుకున్నటువంటి సమావేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ మనకు కనిపించలేదు. సో దాంతో అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు ఏంది అన్నటువంటి చర్చ అనేది ఒకటి నడుస్తుంది. సో లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారు అమరావతిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన కూర్చొని ఫస్ట్ ఒక చిట్ చాట్ లాంటిది నిర్వహించారు. అంటే it's like casual talk, అంటే ఒక కెమెరా పెట్టి ఇక మాట్లాడు నీ అభిప్రాయాలు ఒక్కొక్కటి మేము ప్రశ్నలు వేస్తాము అన్నట్టు కాదు. జనరల్గా మీడియాతో ఒక చిట్ చాట్ అనేది ఇట్లా నిర్వహిస్తూ ఉంటారు ముందు, అంటే అసలు సమావేశం కంటే ముందు, లేదు మీడియా వాళ్ళతో కూడా ఏమన్నంటే మాట్లాడదామని చెప్పి పిలుస్తారు, కూర్చొని మాట్లాడుతుంటారు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు, సార్ మీరు దీనికి సంబంధించి ప్రతిస్పందించాలి, మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పి ప్రశ్నలు వేస్తే పవన్ కళ్యాణ్ గారు చిట్ చాట్ క్యాజువల్ టాక్ లాగా మాట్లాడడం మొదలెట్టారు. ఎందుకు నేను ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే అండి, చిట్ చాట్ లాగా క్యాజువల్ టాక్గా మొదలెట్టారని, అరగంట తర్వాత పవన్ కళ్యాణ్ గారు తాను మాట్లాడినటువంటి మాటలను తానే డైల్యూట్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా చెప్తాను. సో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారంటే, అసలు అక్కడ రేవతి అనే మహిళ మరణించడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కేసు నమోదయ్యింది అల్లు అర్జున్ మీద, అంత చూశాము. అయితే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ ఇవన్నీ చూపిస్తారు. హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారు. మేము సినిమా థియేటర్కు వెళ్లడం ఎప్పుడో మానేశాము. విజయనగరంలో కూడా నేను అక్కడ ఒక సినిమా చూడాలి అని చెప్పి అనుకున్నప్పుడు ముందు వద్దనే చెప్పారు. నేను వెళ్లకుండా ఉండేవాడిని. మా అన్నయ్య చిరంజీవి గారు ముసుగు వేసుకుని ఒక్కరే సినిమా థియేటర్కు వెళ్ళి మరి సినిమా చూసి వచ్చేవారు. ప్రేక్షకుల స్పందన ప్రతిస్పందన ఎలా ఉంటుందో చూడడానికి చిరంజీవి గారు ప్రేక్షకుల మధ్యలో కూర్చొని సినిమా చూడాలి అని చెప్పి అనుకుని ముసుగు వేసుకుని ఎవ్వరికీ తెలియకుండా ఒక్కరే సినిమా థియేటర్కు వెళ్ళి సైలెంట్గా సినిమా చూసి వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ విషయంలో స్టాఫ్ అల్లు అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సింది. ఆయన వెళ్ళి కూర్చున్న తర్వాత ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సింది. చట్టం అందరికీ సమానమే. అల్లు అర్జున్ విషయంలో ముందు వెనక ఏం జరిగిందో నాకు తెలీదు. అర్జున్కు చెప్పి ఉన్నా ఒక్కోసారి ఆ అరుపుల్లో అతనికి వినిపించలేదేమో. అయితే అల్లు అర్జున్ తరపున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు అల్లు అర్జున్ టీం నుంచి వెళ్ళి ఉంటే బావుండేది, అప్పుడు రచ్చ అవ్వకుండా ఉండేది. ఈ ఘటనలో రేవతి ఆమె చనిపోవడం నన్ను కలిచివేసింది. ఎంతమంది మేము అండగా ఉన్నామని ముందే చెప్పి ఉండాల్సింది. అదేమీ చేయలేదు. చేయకపోవడం వల్ల చాలా పెద్ద సమస్యలాగా మారిపోయింది. అంతేకాదు, ఒకవేళ నటుడు అభివాదం చేయకుండా గనక వెళితే, అంటే హాయ్ అని చెప్పి చెప్పకుండా, నమస్తే పెట్టకుండా, అట్లాగే తన కారులో అట్లా నిలబడి అట్లా వెళితే, ఈ నటుడు అభివాదం చేయడం లేదు, బలుపు వల్ల పొగరు వల్ల అభివాదం చేయట్లేదు అని చెప్పి అందరూ చర్చ పెడతారు. సో ఈ ఘటనలో నా వల్ల ఆ అమ్మ ఆమె చనిపోయింది అన్నటువంటి వేదన అల్లు అర్జున్లో ఉంటుంది. అయితే వెళ్ళాలి అక్కడ అల్లు అర్జున్ వెళ్ళి ఆ మృతదేహానికి అంటే నివాళి అర్పించే ప్రయత్నం చేయడము, అలాగే ఆ అబ్బాయి శ్రీతేజ్ అనే అబ్బాయి కోసం మేమందరం ఉన్నామనే భరోసా ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఒక అల్లు అర్జున్ మాత్రమే కాదు, సినిమా అంటేనే టీం, టీం అందరూ కలిస్తేనే సినిమా తయారవుతుంది. సో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా అందరూ టీముగా భాగస్వామ్యాన్ని తీసుకోవాలి. అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చడం అని కాదు, అందరూ కలిసి వెళ్ళి చూడాల్సింది అన్న విషయాన్ని అండి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఒక రకంగా అల్లు అర్జున్ని తిడుతున్నట్టుగా, అంటే డైరెక్ట్గా తిట్టకుండా అల్లు అర్జున్ వైపు తప్పు జరిగింది అన్నట్టుగా చెబుతూనే, మరోవైపు అల్లు అర్జున్ వెళ్లాల్సింది అనేది చెబుతూనే టీం కూడా వెళ్ళి ఉండొచ్చు కదా అని చెప్పి మాట్లాడారు. అలాగే రేవంత్ రెడ్డికి సంబంధించిన విషయం వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు, కింది స్థాయి నుంచి ఆయన పైకి ఎదిగాడు. సీఎం రేవంత్ రెడ్డి పేరు అల్లు అర్జున్ చెప్పలేదు, మర్చిపోయాడు అన్న ఉద్దేశ్యంతో రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద కేసెట్టి లోపలేయించాలని చెప్పి ప్రయత్నం చేశాడు అన్నది నేను ఒప్పుకోను. ఎందుకంటే రేవంత్ రెడ్డి వీటన్నింటికి మించిన నాయకుడు, కింది నుంచి ఎదిగినటువంటి వ్యక్తి, ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటారని చెప్పి నేను అనుకోను.
అలాగే వైఎస్ఆర్సీపీ విధానాల తరహాలో తెలంగాణలో అక్కడ వ్యవహరించలేదు. రేవంత్ రెడ్డి చాలా బాగా వ్యవహరించారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొన్ని సినిమాలు వచ్చినప్పుడు వాటికి టికెట్ ధరలు పెంచుకోనివ్వకుండా అడ్డుపడడము, ఇంకా ఉన్న ధరల కంటే తగ్గించే ప్రయత్నం, ఇటువంటివన్నీ చేశారు అన్న చర్చ వచ్చింది కదండి అప్పట్లో. సో ఆ పాయింట్ పవన్ కళ్యాణ్ గారు హైలైట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒకవైపు విమర్శిస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మెచ్చుకున్నారు. ఏమని అంటే అసలు రేవంత్ రెడ్డి సినిమా వాళ్లకు సహాయ సహకారాలు అందించడం లేదు అని మాట్లాడడం తప్పవుతుంది. ఎందుకు అనంటే బెనిఫిట్ షోలు వేసుకోండి అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు పర్మిషన్ ఇచ్చింది, సినిమా టికెట్ రేట్లు పెంచుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది. పుష్ప టూ సినిమాకు అలాగే, అంతకుముందు సలార్ సినిమా వచ్చింది, సలార్ సినిమాకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చక్కగా బెనిఫిట్ షోలు వేసుకోండి అని చెప్పి రేట్లు టికెట్ రేట్లు పెంచుకోండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు అలా పర్మిషన్స్ ఇస్తూ రావడం వల్ల సినిమాల యొక్క కలెక్షన్స్ అనేవి విపరీతంగా వచ్చి పడ్డాయి. సో డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము సహాయ సహకారాలు అందిస్తోంది. అందువల్ల రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఆయన చాలా బాగా వ్యవహరించారు. టికెట్ల రేట్ల పెంపుకు అవకాశం ఇవ్వడం అంటేనే చిత్ర పరిశ్రమను ప్రోత్సహించడం అవుతుంది. సో ఆ పని ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చేసేసారు. బట్ రేవంత్ రెడ్డి గారిని ఈ కాంటెక్స్ట్లో విమర్శించడం కరెక్ట్ కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా అండి కర్ర విరగొద్దు పాము చావొద్దు అన్నట్టుగా మొత్తానికైతే ఆచితూచి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ తన అభిప్రాయాన్ని చెప్పి చెప్పినట్టుగా చెప్తూ మొత్తానికి చెప్పారు. ఆ తర్వాత విషయము బయటకు వచ్చింది. ఇట్లా చిట్ చాట్ గురించి బయటకు వచ్చి చాలామంది మీడియా వాళ్ళు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఫుల్గా తమ్నేల్స్ పెట్టి అల్లు అర్జున్ని ఉతికారేసిన పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ని తగ్గమని చెప్పిన పవన్ కళ్యాణ్, అల్లు అర్జునే తప్పు చేశాడని తప్పు పడుతున్న పవన్ కళ్యాణ్, ఇట్లా రకరకాల హెడ్డింగ్లు ఇవన్నీ ఎక్కువయ్యాయి, విమర్శలు తయారయ్యాయి ఒక మూడు నాలుగు గంటల్లో. వెంటనే పవన్ కళ్యాణ్ గారు తాను మళ్ళీ స్పందించడం మొదలుపెట్టారు. ఏమని అంటే అల్లు అర్జున్నే పూర్తిగా దోషిగా నిలబెడతాను అనంటే కరెక్ట్ కాదు. అల్లు అర్జున్ కాకపోతే అల్లు అర్జున్ టీములో ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే మానవతా దృక్పథంతో వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఉంటే బాగుండేది. అసలు అల్లు అర్జున్ ఆయన అభివాదం చేస్తూ వెళ్ళాడు కదా, సో అక్కడ కేవలము అల్లు అర్జున్ని మాత్రమే తప్పుపట్టడం కరెక్ట్ కాదు, బన్నీని కార్నర్ చేయడం కరెక్ట్ కాదు, బన్నీని ఒంటరిని చేయడం కరెక్ట్ కాదు. సినిమా టీముగా దర్శకుడో నిర్మాతలో హీరోనో ఇలా అందరూ కలిసి వెళ్ళి ఆ కుటుంబానికి తాము ఉన్నామనే భరోసా ఇవ్వాల్సింది. అక్కడే మానవత్వము అంటే అది లోపించింది. అల్లు అర్జున్ విషయంలో ప్రభుత్వం చేసింది కరెక్టు అన్నది మాత్రం ఫస్ట్ మాట్లాడారండి పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత క్రమక్రమంగా ఆయన అటు ఇటు వాక్యాలు మాట్లాడుతూ ఉండడం వల్ల ఏది కరాఖండితంగా చెప్తున్నావా బాబు అన్నది తెలియనటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమో ఏ మా పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ని తప్పు అని చెప్పి తిట్టాడని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు సపోర్ట్ ఇచ్చే న్యూస్ ఛానల్స్ వాళ్ళందరేమో పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకుంటూ కరెక్ట్గా మాట్లాడాడు పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ తిట్టాడని చెప్పి వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళేమో పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్గా మాట్లాడలేదు, మధ్యలోకి వైసీపీ జగన్ని తీసుకురావడం ఎందుకని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే ఒక రకమైన కన్ఫ్యూజింగ్ స్టేట్ లోపలికి నెట్టారు పవన్ కళ్యాణ్ గారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది కరెక్ట్ అంటారు, మరో పక్కనేమో అల్లు అర్జున్ ఒక్కడనే దోషిగా చూపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తూ మెల్లిగా అండి కొంత డైల్యూట్ చేసినటువంటి పద్ధతిలో అయితే పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఒక అరగంట తర్వాత వివరణ ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి అనిపించింది ఏంటి ఫైనల్గా అంటే, అల్లు అర్జున్ని ఒంటరిని చేశారు ఈ కాంటెక్స్ట్ లోపల, ఆయనను మాత్రమే దోషించేయడం కరెక్ట్ కాదు అన్నదేమో కొంతమందికి అర్థమవుతుంది, ఎందుకంటే ఆ వాక్యం ఆయనే మాట్లాడారు. రేవంత్ రెడ్డి సర్కారు చేసింది కరెక్టే అని చెప్పి, అంటే అక్కడ ఒక మరణం జరిగింది, డెఫినెట్గా కేసు పెడతారు, వాళ్ళు ప్రొసీడ్ అవుతారు, వాళ్ళు చేసింది కరెక్టే అని చెప్పి మాట్లాడారు. సో ఇప్పుడు ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అన్నటువంటిది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి డెఫినెట్గా. ఈ గోల ఈ తలకాయ నొప్పి వస్తుందనే వీళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడలేదండి దీనికి సంబంధించి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయం కాదు, ఏది మాట్లాడినా ఈ విషయంలో రచ్చనే అవుతుంది, ఏది మాట్లాడకపోయినా రచ్చనే అవుతుంది అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఏది మాట్లాడకుండా ఉంటే మరీ మంచిది అన్నట్టుగానే వ్యవహరిస్తూ వచ్చారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్కి వచ్చిన సందర్భంలో కూడా మీడియా వాళ్ళందరూ వెళ్ళి దీనికి సంబంధించిన ప్రశ్నలు వేస్తారని మాట్లాడాల్సి వస్తుంది అనే విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అందుకని పవన్ కళ్యాణ్ గారు కూడా అండి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళలేదు, అల్లు అర్జున్ని ఫోన్లో పరామర్శించలేదు, ఏం చేయలేదు, కామ్గా ఆయన తన పని తాను చూసుకొని వెళ్ళిపోయారు మళ్ళీ. కానీ అలాగే ఉండదు కదా పరిస్థితి, అసలు స్పందించకుండా ఉంటే డెఫినెట్గా చెడ్డ పేరు కూడా వస్తుంది. ఏమా ఇంత పెద్ద సంఘటన జరిగింది, the whole industry is talking about it, Telangana ముఖ్యమంత్రిని వెళ్ళి కలిశారు, ఏంటి అసలు మాట్లాడకుండా ఎట్లుంటారు మీరు, ఒక తప్పించుకునే ధోరణిలాగా వస్తుంది కదా, ఎస్కేపిస్ట్ నేచర్ లాగా అయిపోతుంది కదా అన్నటువంటిది కూడా ఒక డిస్కషన్కి వస్తుంది. అయితే దిల్ రాజు గారు అల్లు అర్జున్ సంఘటనను ఒక పక్క హ్యాండిల్ చేసినటువంటి విధానం మనం చూసాము. బట్ దిల్ రాజు గారికి సమస్య ఇప్పుడు ఏంటి, గేమ్ చేంజర్, రామ్ చరణ్ కు సంబంధించిన సినిమా గేమ్ చేంజర్. దిల్ రాజు గారు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్న వ్యక్తి. గేమ్ చేంజర్ బ్లాక్ బస్టర్ అయితే డబ్బులు ఎక్కువగా వచ్చి పడేది దిల్ రాజు గారికి. సో దిల్ రాజు గారు పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు, గేమ్ చేంజర్ ఈవెంట్కి రావాలి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు నేను వస్తాను అని కానీ రాను అని కానీ ఏమీ కరాఖండితంగా ఇంకా కన్ఫర్మ్ చేయలేదండి. ఆ ఇన్విటేషన్ అయితే తీసుకున్నారు, సరే చూద్దామన్నట్టుగానే ఉన్నారు. పక్కాగా నేను వస్తాను అని అయితే చెప్పలేదు ఇంకా పవన్ కళ్యాణ్ గారు. ఆ ఫైనల్ డే లేదు, ఆ రోజు ఒక రెండు మూడు గంటల ముందు ఏమైనా కన్ఫర్మ్ చేస్తే చేస్తారేమో. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అక్కడికి వెళ్ళి రామ్ చరణ్కి కాస్త మద్దతుగా ఇవన్నీ మాట్లాడుతూ ఇవన్నీ చేసినా మళ్ళీ అది కూడా బన్నీ ఫ్యాన్స్ చాలా మంది సోషల్ మీడియాలో రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ఛాన్స్ ఉంది. ఏమయ్యా బన్నీ కూడా మీ అందరికి మీ కుటుంబానికి చెందిన వ్యక్తే కదా, మీరేమో బన్నీనేమో దూరం పెట్టేశారు, అతనికి సంబంధించిన సినిమా ప్రమోషన్స్కి సంబంధించిన ఏమీ చేయలేదు, సమస్య వచ్చినప్పుడు కూడా అతనికి పాజిటివ్గా ఇమీడియట్గా మాట్లాడలేదు, కానీ ఇప్పుడు చూడండి మీ అన్న కొడుకు కాబట్టి వెళ్ళి నువ్వు రామ్ చరణ్ కోసం ఆ సినిమా కోసం ప్రమోషన్ కూడా చేస్తున్నావా అన్నటువంటి విమర్శ వస్తుంది. ఒకవేళ వెళ్లకుండా ఉన్నారనుకోండి పవన్ కళ్యాణ్ గారు, వెళ్లకుండా ఉంటే మళ్ళీ అది ఎక్కడ ఏం సమస్య వస్తుందో తెలియదు. ఎందుకనంటే ఇప్పుడు నెక్స్ట్ సినిమా టికెట్లు పెంచుకొనిస్తాడో పెంచుకొని వాడు, బెనిఫిట్ షోస్ వేసుకొనిస్తాడో వేసుకొని వాడు రేవంత్ రెడ్డి, అది తెలియదు. సో సాధ్యమైనంత హైప్ అనేది గేమ్ చేంజర్కు క్రియేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రెండు మూడు రోజుల్లో డబ్బులు లాగేద్దాం బెనిఫిట్ షోలతోని దాంతో దీంతో అంటే ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏదో ఒక రకంగా దానికి హైప్ లేపాలి సినిమాకి ముందు. అంటే సినిమా ఒకసారి బొమ్మ పడిన తర్వాత బాగుంది అంటే మౌత్ పబ్లిసిటీతో ఆటోమేటిక్గా హైప్ వచ్చేస్తుంది, బాగా పాజిటివ్ టాక్ వస్తుంది. కానీ ఆ ముందే హైప్ లేపడాలు పెట్టుకున్నారు కదండి ఈ మధ్య సినిమా ఇండస్ట్రీ లోపల. సినిమా ఎలా ఉంది ఏంటనేది కాదు, ముందు దానికి ఒక హైప్ లేపి పెట్టాలన్నమాట ప్రతి సినిమాకి. అలా హైప్ లేపి పెడితేనే జనాలందరూ విడి ఫుల్గా తన జేబుల్లో నుంచి డబ్బులు వేల వేల డబ్బులు తీసుకొని సినిమా చూడడానికి సిద్ధంగా ఉంటారు. సో ఇవన్నీ చాలా సెన్సిటివ్ ఇష్యూస్ దీని చుట్టూ ఉన్నాయి. చిరంజీవి గారు కూడా ఇప్పటి వరకు ఈ సంఘటనకు సంబంధించి అసలు ఏం మాట్లాడలేదు ఆయన. దానికి చిరంజీవి గారు మాట్లాడలేదు అనడానికి ఇంకా పెద్ద పెద్ద కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అండి మొత్తానికి ఏదో మాట్లాడారు. సో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా మాట్లాడారు అని చెప్పి కొన్ని వాక్యాలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అసలు బాగా మాట్లాడలేదు అని చెప్పి కొన్ని వాక్యాలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి దాంట్లో కరాఖండితంగా అయితే రాలేదండి. అక్కడ తాను మాట్లాడినటువంటి పాయింట్స్నే, స్ట్రాంగ్గా మాట్లాడినటువంటి పాయింట్స్ని అరగంట తర్వాత మళ్ళీ తాను ఒక వీడియోలో తానే డైల్యూట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ డైల్యూట్ చేసేటటువంటి కార్యక్రమం ఎందుకు? తీసుకుంటే ఒక సైడ్ తీసుకోవాలి, లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసేయాలి. అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇస్తావా, లేకపోతే వెర్రిగా కుటుంబాలను తీసుకొని ఎగబడుతున్నటువంటి అభిమానులకు ఇస్తారా, లేకపోతే అక్కడ అల్లు అర్జున్ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయినా సరే వెళ్ళినటువంటి అల్లు అర్జున్కి ఇస్తారా? ఏదో ఒకసారి ఖరాఖండితంగా ఉండాలి మాట్లాడేది. పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు, పర్మిషన్ ఇవ్వనప్పుడు ఎందుకు వెళ్ళాడు అల్లు అర్జున్? అట్లా వెళ్లాల్సిన అవసరం లేదు. పోలీసుల పర్మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇట్లా ఆయన మాట్లాడారంటే ఏం మాట్లాడలేదు, ఏదో మొత్తానికి అటు ఇటు అయితే మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సరేలేండి కానివ్వండి, ఏం చేస్తాం.